హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hungry Root by Sri అండి. ఇవాళ నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే అరటికాయతో కారా అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు చేసే వెరైటీలు కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయటవి తినడానికి ఇష్టపడకుండా ఉంటారు. అయితే ఇది చాలా ఈజీ ప్రాసెస్గా చేసేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అట్లాగే ఇది పప్పులోకి కానీ, సాంబార్లో కానీ, నెయ్యి అన్నంలో కానీ సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందన్నమాట. అయితే దీన్ని తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం గట్టిగా ఉండే అరటికాయలు తీసుకోవాలండి. మీ ఇష్టం, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతం 3 తీసుకొని చూపిస్తున్నాను. దాంట్లోకి కొన్ని పుట్నాల పప్పు, అట్లాగే శనగగుళ్ళు, కొంచెం జీడిపప్పు, కరివేపాకు తీసుకున్నానండి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు. అయితే ఫస్ట్ మనము ఒక కప్పులోకి కొంచెం పసుపు, వీటికి సరిపడా ఉప్పు తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా ఉప్పు అంతా కరిగేటట్టుగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇది ఎందుకు అనేది నేను వీడియో మధ్యలో మీకు చూస్తుంటారు కదా, చూపిస్తాను. ఇలా చక్కగా కలిసేటట్టుగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అరటికాయలకి కొసలు తీసేసుకొని చక్కగా పీల్ తీసి పక్కన పెట్టుకుందాం. చెక్కు తీసేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. అరటికాయలు గుర్తుంచుకోండి, గట్టిగా ఉండాలి. గట్టిగా ఉంటేనే మనం చేసుకునే ఈ రెసిపీ సూపర్గా వస్తుందన్నమాట. ఇలా పక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లోకి ఎండుమిరపకాయల బదులు నేను ఓరుమిరపకాయలు వేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇట్లా ఆయిల్ పెట్టుకొని బాగా కాగాలండి. కాగిన తర్వాత ఇలా జాలి గంటలో జీడిపప్పు వేసి కొద్దిగా దోరగా అవ్వగానే తీసి పక్కన పెట్టేసుకుందాం. అవి చల్లారేలోపు ఇంకా ఎర్రగా అవుతాయి. నెక్స్ట్ శనగగుళ్ళు కూడా చక్కగా వేగాలి, పచ్చి లేకుండా వేయించుకోవాలన్నమాట. ఇలా చక్కగా తిప్పుతూ వేయించుకుంటే మనకి తొందరగా వేగుతాయి. అదే ఒక్క చోటగా ఉంటే, మనం తిప్పకుండా ఉంటే వేగవండి. లోపల ఇట్లా తిప్పుతూ వేయించుకుంటే బాగా వేగుతాయి అన్నమాట. వేగిపోయినాయి, ఇవి కూడా తీసేసి అదే ప్లేట్లోకి వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి ముక్కలండి. ఇవి కూడా కొద్దిగా ఎర్రగా వచ్చేటట్టుగా వేయించుకుందాం. మధ్య మధ్యలో పంటకి తినేటప్పుడు ఇలా కొబ్బరి ముక్కలు తగులుతుంటే దీని టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అయిపోయింది, వీటిని కూడా తీసి ప్లేట్లో వేసేసుకుందాం.
చూసారు కదా, ఇలా రాగానే ఎర్రగా తీసేసుకోవడమే. నెక్స్ట్ పుట్నాల పప్పు అండి. ఇవి ఒక 2 మినిట్సేనమాట, ఎక్కువ వేగక్కర్లేదు. ఇవి ఆల్రెడీ వేయించినవి కాబట్టి ఎక్కువ వేగక్కర్లేదు అనమాట. మనకి క్రిస్పీ కోసం ఒకసారి అట్లా నూనెలో వేయించుకోవటమే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం అరటికాయని ఇలా వేడివేడిగా నూనె ఉన్నప్పుడే మనము అరటికాయని పీల్ చేసుకోవాలండి. నూనె తగ్గిస్తే అరటికాయ ముక్కలు అనేవి అతుక్కుపోతాయి. చూసారు కదా, ఇట్లా వేడి వేడిగా ఉన్నప్పుడే ఇలా పీల్ చేసుకోవాలి నూనెలోకి. కొంచెం మనకి చేతికి సెగ తగులుతుంది, కానీ దాన్ని కొంచెం ఫూఫ్ అని ఊదుకుంటూ చేసుకుంటే మనకి ఐటమ్ అనేది సూపర్గా వస్తుందన్నమాట. ఇట్లా మొత్తంగా చేసేసుకోకుండా సగం కాయ ఫస్ట్ చేసుకుంటే నూనెలో మొత్తం ఒక్కసారిగా చేసుకోవద్దు, కొన్ని మాడిపోతాయి, కొన్ని పచ్చిగా ఉంటాయి. అట్లా కాకుండా ఇట్లా చూసారు కదా, ఇలా చక్కగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పీల్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు నూనెలో వేయాలన్నమాట. ఒక స్పూను, ఎక్కువ కాకుండా. అది నీళ్లు కదా అనుకోవద్దు, అస్సలు మనకి చిట్లటం పేలటం ఏమి ఉండదండి. కరివేపాకు వేసిన దానికన్నా చాలా తక్కువగా ఉంటుంది. వేగిపోయినాయి. మనకి ఉప్పు తర్వాత వేస్తే ఏమవుతుందంటే ఇసకిసగ్గా తగులుతుంది, బాగోదు. ఇట్లా వేస్తే చక్కగా దీనికి పడుతుందన్నమాట. మనం ఆల్రెడీ ఇంతకుముందు ఇట్లాగే బంగాళదుంపతో కూడా చేసుకున్నాం, దానికన్నా ఇది ఇంకా టేస్ట్ బాగుంటుందండి. దానికి ఏంటంటే కొత్త బంగాళదుంపలు ఉండాలి, కొంచెం పిండివి కాకుండా ఉండాలి, అట్లా ఉండాలి, స్టార్చ్ లేకుండా అట్లా. దీనికి అట్లా ఏముండదండి, చక్కగా పచ్చి గట్టిగా ఉన్న అరటికాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా అన్నీ 3 అరటికాయలను వేయించేసుకున్నాను. ఇట్లా వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు వేయొద్దండి, అవి ఇంకా వేగవు. కొంచెం మనకి ఎరడాలుగా వచ్చిన తర్వాతనే ఈ ఉప్పు నీళ్ళు అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా మీరు, ఇట్లా మొత్తం చేసేసుకోవాలి. ఇలా మనం వెరైటీగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు అందులో సెలవులు, పిల్లలకి చాలా ఇష్టంగా కావాలి ఏవైనా. బయటికి వెళ్ళి వాళ్ళని కొనుక్కోనికుండా చేయాలి మనం, ఎందుకంటే బయట ఇప్పుడు ఉండే ఫుడ్ అస్సలు బాగుండట్లేదండి. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకుందాం. ఓరుమిరపకాయలు వేయిస్తున్నా ఫస్ట్. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత తీసేసి ఆ ప్లేట్లోనే వేసేసుకుందాం. వేగిపోయినాయండి, తీసేద్దాం. వేసేసాను ప్లేట్లో ఇవి కూడా. నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకు కూడా ఒక 2 మినిట్స్ అంతే, చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి కూడా అన్ని ప్లేట్లు వేసేసుకొని ఇప్పుడు మొత్తం మనం ప్లేట్లు వేసినవన్నీ చేత్తో కలిపితే ఏమవుతుందంటే మనకి పొడుము పొడుముగా అయిపోతాయి. అందుకని గరిటతో కలుపుకోవాలి. అట్ల కాడతో కొంచెం సాల్ట్ వేసుకొని లైట్గా కారం, అట్లాగే మిరియాల పొడి కొద్దిగా, కొంచెం చాట్ మసాలా టేస్ట్ కోసం, కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంటుంది కదా. వేసుకోవాలనుకుంటే చక్కెర పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చండి, కట్టామీటా లాగా ఉంటుంది. కానీ నేను వేయట్లేదు. మా ఇంట్లో ఇలాగ కారం కారంగానే తింటారు. చూసారా, ఇట్లా ఎగరేసుకోవటం కానీ ఇట్లా అట్ల కాడతో తిప్పుకోవటం కానీ చేయండి. చేత్తో మాత్రం తిప్పద్దు, పొడుం పొడుంగా అయిపోతాయి. ఇలా చక్కగా అయిపోయిన తర్వాత ఇది ఒక డబ్బాలో పెట్టుకొని మూత పెట్టేసుకొని పెట్టుకుంటే మనం వారం 10 రోజులైనా ఉంటాయండి, నెల రోజులైనా ఉంటాయి. మనకి పప్పన్నంలో కానీ, కూరన్నంలో కానీ, పులుసులో కానీ, నెయ్యి అన్నంలో కలుపుకొని తినటానికి కానీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. అలాగే టీ తాగేటప్పుడు స్నాక్స్గా కూడా తినేసేయచ్చు అనమాట. చూస్తున్నారు కదండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. నచ్చిందా మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.